కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీ ఆలపాటి రాజా గారు ఎమ్మెల్సీ గారు ఉన్నారు. సార్ మాటల్లో తెలుసుకుందాం.
మొట్టమొదటి నుంచి ఈ పార్టీ జెండాయే మా ఎజెండా. ఈరోజు నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా ఘనమైన నివాళిని కడప మహానాడులో అందరూ కూడా అర్పించారు. ఆ మహానాయకుడి యొక్క ఆలోచన, ఆశయాలు పుణికిపుచ్చుకున్నటువంటి ఈ 40 సంవత్సరాల యొక్క ప్రయాణం ఈ రోజున 6 శాసనాల ద్వారా మరింత పటిష్టవంతంగా రాబోయే 40 సంవత్సరాలు కూడా తిరుగులేని నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందించాలి, ప్రజల్ని అభివృద్ధి చేయాలి, ప్రజల యొక్క జీవనశైలి మారాలి, జీవన విధానాలు మారాలి, ఈ జనజీవన స్రవంతిలో నిజమైన పౌరులుగా తీర్చిదిద్దబడేలాగా మాటలకి పరిమితం కాకుండా చేతలతో చేసి చూపించాలనే సంకల్పాన్ని ఈనాడు ఈ తీర్మానం యొక్క సారాంశం అని చెప్పి మీకు మనం చేస్తాం.
సార్, 1,02,00,000 సభ్యత్వాలు దాటింది కదా సార్ తెలుగుదేశం పార్టీలో. అలాంటప్పుడు రేపు జరగబోయే బహిరంగ సభకు ఎంత మాత్రం రావచ్చు జన సమూహం?
5 లక్షల పైనే వస్తారని నా ఆలోచన అమ్మ. 5 లక్షలు ఖచ్చితంగా ఈ సభ మరి ఎక్కడ కూడా జరగనటువంటి సభ ఇక్కడ జరగబోతుందని చెప్పి ఈ గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరవేయాలనేది ఎన్నికల ముందు తలంపు, ఎగరవేశాం. దాని పర్యవసానమే రేపు 5 లక్షల మించిన జనాభాతో ఇక్కడ మహాసభ జరగబోతుంది.
ఇక్కడున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ చెప్తున్నారు సార్, 2025 మహానాడుకు ఒక ప్రత్యేకత ఉందన్నట్టు. మీ ఉద్దేశపూర్వకంగా మీరైతే ఏం చెప్తారు సార్?
2025 మహానాడుకి ప్రత్యేకత ఉందమ్మా. ఎందుకంటే 151 సీట్లు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసంతో భస్మాసుర హస్తంలాగా ఈ రోజున 164 సీట్లు గెలవటానికి దోహదం చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కార్యకర్తల యొక్క మనోభావాలే కాదు, 5 కోట్ల ఆంధ్రుల్ని అసహనానికి గురి చేసినటువంటి పాలనని గతంలో చూశారు. దాని పర్యవసానమే వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క నమ్మకం, విశ్వాసమే ఈనాడు ఈ కూటమి నాయకత్వం 164 సీట్ల విజయం అని చెప్పి ఆ రకమైనటువంటి ఆ విజయాన్ని సుస్థిరం చేసుకోవటానికి 43 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లతో కూడినటువంటి తెలుగుదేశం పార్టీ రాబోయే భవిష్యత్తును కూడా ఇక్కడ ముగ్గురు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకటి ఎన్టీ రామారావు గారి చరిత్ర, రెండు, వర్తమానంలో ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి, జాతీయ పార్టీ అధ్యక్షుడు narachandrababu నాయుడు గారు. భవిష్యత్తుకి భరోసా ఇచ్చే మరొక యువ నాయకుడు, యువగళానికి ఆ యొక్క యువగళానికి సరైన అర్థం చెప్పినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. ఈ ముగ్గురు నాయకత్వంలో పాలన, పార్టీ రెండు కూడా అభివృద్ధి చెందుతాయి అని చెప్పే భావన రేపటి సభలో ఖచ్చితంగా సందేశం వస్తుంది.